Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, సుజల గంటి గారు రాసిన మనసా ఎటులోర్తునో నవల రెండో భాగం వినే ముందు ముందు భాగం లింక్ కిందన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ముందుగా ఆ భాగం వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, రవళి తన స్నేహితుడైన ప్రణవ్ కోసం కాలేజ్ క్యాంటీన్లో ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అతను ఏదో పని ఉండడం వల్ల ఆ రోజు కాలేజ్కి రాడు. ప్రణవ్ను చూడకపోవడం వల్ల రవళి డల్గా ఉండడంతో తన స్నేహితులు తనని ఆట పట్టిస్తూ ఉంటారు. రవళి ఇంటికి వచ్చేసరికి తన తల్లి మానస ఎప్పుడూ లేనిది పడుకొని నిద్రపోతూ ఉంటది. రవళి కొంచెం కంగారు పడుద్ది. కానీ మానస కొంచెం నీరసంగా ఉంది అంతే అంటుంది. దాంతో ఇద్దరు కబుర్లలో పడతారు. మానస ఒక అందమైన పల్లెటూరులో పుట్టి పెరిగింది. అన్నయ్యల మధ్య అల్లారు ముద్దుగా పెరిగింది మానస. మానస టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పెద్ద చదువుల కోసం అని పట్నానికి వెళ్లబోతుంది. పట్నంలో హాస్టల్లో ఉంచాలా, బంధువులతో పాటు వేరే ఇంట్లో ఉంచాలా అనే చర్చ జరుగుతూ ఉంటుంది. ఇక్కడి వరకైతే విన్నాం కదా, ఇక ముందేం జరగబోతుందో వినేద్దాం రండి. మానసకు పెద్దన్నకు వయసులో కొంచెం అంతరం ఎక్కువ. అందుకే చనువుతో పాటు అన్నగారంటే కొంచెం బెదురు కూడా ఉంది. మానస స్కూల్లో ఉండగానే పెద్దన్నగారికి పెళ్ళై వదిన కాదంబరి ఆ ఇంట అడుగుపెట్టింది. ఎంత అన్నలు ప్రేమగా చూసినా పెరుగుతున్న కొద్దీ అన్ని విషయాలు అన్నలతో పంచుకోలేకపోయేది. తల్లికి ఇంటి పనితో తీరుబాటు ఉండేవి కాదు. కాదంబరి వచ్చాక ఆ లోటు తీరింది. మానస కన్నా ఆరేళ్ల పెద్దయిన కాదంబరికి అత్తవారింట మానసం చూడగానే తన చెల్లెలు జ్ఞాపకం వచ్చేది. చెల్లెలతో అనుబంధం చాలా ఎక్కువే ఉండేది. పెళ్ళయ్యాక విడిపోతున్న అక్క చెల్లెళ్ళు తెగ బాధపడ్డారు. చిరునవ్వులు చిందించే మానసులో తన చెల్లెలే కనిపించింది. అనతి కాలంలోనే వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైపోయారు. మానసకు కూడా తన భావాలు పంచుకుందుకు ఒక తోడు దొరికింది. కాదంబరికి మానసకు ఆ ఇంట్లో ఉన్న విలువ తెలుసు. అందుకే ఆమె ఎప్పుడూ మానస మనసు నొప్పించడానికి ప్రయత్నించలేదు. మానస కూడా ఆ అవకాశం ఇవ్వలేదు. కాలేజీలో చేరే ముందు కావలసిన బట్టలు, వస్తువులు కాదంబరితో వెళ్లి కొనుక్కుంది. పెద్దన్నగారు కేశవ మానసను కాలేజీలో చేర్చడానికి తీసుకెళ్లడానికి నిర్ణయం జరిగింది. కాదంబరి తను కూడా వస్తానంది. ఆడతోడు ఉంటుందని సరే అన్నాడు. బయలుదేరే ముందు పరంధామయ్య గారు పిలిచి అవసరమైన డబ్బు ఇచ్చి కేశవకు చెప్పారు. మానస్ను కాలేజీలో చేర్చాక మీ ఇద్దరూ సరదాగా ఎక్కడైనా తిరిగిరండి. పెళ్ళయ్యాక ఎక్కడికి వెళ్ళలేదు. ఈ పల్లెటూళ్ళలో ఎక్కడికి తిరగడానికి ఉండదు. ఆ అమ్మాయికి ఏవో కోరికలుంటాయి. డబ్బు కోసం చూడక ఎంజాయ్ చేయండి అన్నారు నవ్వుతూ. నాకు ఇంగ్లీష్ వచ్చు సుమా అన్న భావన ఆయన నవ్వులో.
తండ్రి ఆప్యాయత తెలిసిన మారుతున్న కాలంతో మారుతున్న అతని ఆలోచనా సరళికి చాలా సంతోషం వేసింది. విషయం విన్న కాదంబరి మనసులోనే మావగారికి జోహార్లు పలికింది. మానసను కాలేజీలో చేర్చడానికి ఇద్దరూ బయలుదేరారు. బాధ్యత గల వదినగారిలా తనకు తోచిన సలహాలు ఇచ్చి ధైర్యంగా ఉండమని చెప్పింది కాదంబరి. మానసను కాలేజీలో చేర్చి హాస్టల్ వసతిగా ఉందో లేదో చూసి మరీ మరీ ధైర్యం చెప్పి కావలసిన డబ్బు ఇచ్చి వాళ్ళిద్దరూ ఊటీ కొడైకెనాల్ వెళ్లడానికి ప్రయాణమయ్యారు. బెరుకుగా కాలేజీలో అడుగుపెట్టింది మానస. ముందు అసలు హాస్టల్ రూమ్ అంత నచ్చలేదు. తర్వాత తమ ఇల్లులాగా ఉండదని తనకి తానే సర్ది చెప్పుకుంది. హాస్టల్ వార్డెన్ చెప్పింది ఇంకో అమ్మాయితో నువ్వు రూమ్ షేర్ చేసుకోవాలి అని. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో అన్న భయం. మర్నాడు ఒక అమ్మాయిని వెంట పెట్టుకొచ్చి, ఈ అమ్మాయి పేరు ఆనందలక్ష్మి, నీ క్లాసే, నీ సెక్షనే అంటూ చెప్పి వెళ్ళిపోయింది. ఆనందలక్ష్మి మానసును పైనుంచి కింద దాకా చూసి, నీ పేరేంటి అంది ఏదో అధికారి అడిగినట్లు. ఒక క్షణానికి భయపడి ఈమెవరు నన్ను ప్రశ్నించడానికి అనుకుని ఎందుకులే అని మెల్లిగా మానస అంది. నువ్వెప్పుడూ ఇలాగే మాట్లాడతావా? ఎలా మాట్లాడాను? పక్క వాళ్లకు కూడా వినపడినంత మెల్లిగా. మా ఇంట్లో ఎవరూ గట్టిగా మాట్లాడరు. అన్నయ్యలు ఎప్పుడైనా మాట్లాడినా నాన్నగారు కేకలేస్తారు. ఏ, మీ నాన్నగారు హిట్లరా? ఛ, అదేం కాదు. అయినా గట్టిగా మాట్లాడితే సౌండ్ పొల్యూషన్ అంది. అమ్మ బాబోయ్, నీకు చాలా తెలుసునే, నీ అమాయక మొహం చూసి పాలు తాగే పాపాయి అనుకున్నాను అంటూ పకపకా నవ్వింది. పాలు తాగే పాపాయి అన్నందుకు మానస్కు కొంచెం బాధ వేసింది. అయినా మాట్లాడకుండా ఊరుకుంది. సారీ మానస, నన్ను తప్పుగా అర్థం చేసుకోకు, సరదాగా అన్నాను. నాకు ఎక్కువగా మాట్లాడడం అలవాటు, ఏం చేయను, చిన్నప్పుడు మా అమ్మ వస ఎక్కువ పోసుంటుంది. ఇంతకీ నీ వివరాలు చెప్పు అంది. మానస తన వివరాలు చెప్పింది. అయితే గారాల కూచివన్నమాట అంటూ పెట్టె తెరిచి తన బట్టలు సర్దుకోవడం మొదలుపెట్టింది. మీ వివరాలు చెప్పండి అంది మెల్లిగా మానస. చుట్టుపక్కల చూసింది ఆనంద. మీరేం వెతుకుతున్నారు, ఏమైనా పడిపోయిందా అంది మానస. ఏం పడిపోలేదు, కానీ ఈ మీరెవరా, ఎక్కడున్నారు? నేను నువ్వు కాక ఈ గదిలో మరెవరూ లేరు అంది ఆనంద. మరేమనాలి, మీరు నాకు తెలియదు కదా. అయితే నువ్వు నాకు తెలుసా? నువ్వు పుట్టినప్పటి నుంచి నేను నీతోనే ఉన్నానా? మనిద్దరం ఒకే వయసు వాళ్ళం, ఒకే క్లాస్ కూడాను. ఈ చదువయ్యేదాకా నీకు ఇష్టం లేకపోయినా నేను వద్దనుకుంటే తప్ప ఇదే రూంలో ఉంటాము. అలాంటప్పుడు ఏదో పరాయి వాళ్ళలాగా మీరు ఏమిటి? నేను నిన్ను నువ్వు అనటం లేదు, అలాగే నువ్వు కూడా ఈ మీరు అన్నది ఇంచక్కా అటకెక్కించే.
మీరు ఆహా నువ్వు భలే మాట్లాడతావు అంది మానస. అందుకే స్కూల్లో నన్ను వాగుడుకాయ అనేవారు, మా ఇంట్లో కూడా అంటూ నవ్వేసింది. మానస ముందు నుంచి చదువులో చురుకు. పుస్తకాలు ముందు వేసుకుందంటే చుట్టుపక్కల ఏమవుతుందో అన్న ధ్యాస ఉండదు. అందుకే వాళ్ళ నాన్న ఆప్యాయంగా మా మానస చదువుల సరస్వతి అంటూ మురిసిపోతుంటారు. ఆనంద పేరుకు తగ్గట్లుగా తను ఆనందంగా ఉంటూ చుట్టుపక్కల వారిని కూడా ఆనంద డోలికల్లో ఓలలాడించడానికి ప్రయత్నిస్తుంది. కానీ మానసలా అస్తమాను పుస్తకాలు పట్టుకోవడం అంటే మాత్రం ఇష్టం ఉండదు. యావరేజ్ మార్కులు వస్తే చాలదు అన్న భావన ఆమెది. హాస్టల్లో అందరికీ ఆనంద తెలుసు. మానస గురించి చెప్పాలంటే మాత్రం ఆనంద రూమ్మేట్ అన్న రిఫరెన్స్ అవసరం పడుతూ ఉంటుంది. ఎప్పుడు అలా తిరుగుతూ ఉంటే చదువెప్పుడు చదువుతావు అన్నది మానస వాదన. నువ్వు చదువుతున్నావుగా, క్లాస్లో పాఠాలు వింటున్నాను, నువ్వు చదివేదేదో పైకి చదువు, నేను పడుకుని వింటాను అనేది. అనతి కాలంలోనే ఆనంద మానస మంచి స్నేహితులైపోయారు. మానస నిశ్చలంగా పారుతున్న నది అయితే ఆనంద గలగలా పారే సెలయేరు. వారి స్నేహం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. మానసకు మొదటి నుంచి చరిత్ర మీద మక్కువ. అందుకని ఇంటర్లో హిస్టరీ, సివిక్స్ తీసుకుంది. క్లాస్ పుస్తకాలు కాక తమ దేశ చరిత్ర గురించి తెలుసుకోవడం ప్రతి భారతీయుడి కర్తవ్యం అని ఆమె భావన. కానీ అది బయటికి చెప్పదు. లైబ్రరీ నుంచి పుస్తకాలు తెచ్చి చదువుతుంది. ఆనంద క్లాస్ పుస్తకాలకి నాకు తలకాయ నొప్పి వస్తుంది, అలాంటిది లైబ్రరీ పుస్తకాలు కూడానా? అమ్మా, నీ ఓపికకు మెచ్చుకోవాలి, చదువుల సరస్వతి అంది. నీకో విషయం తెలిసిన ఆనంద, నాన్నగారు కూడా నన్ను ఇలాగే అంటారు అంది ఆనందంగా. అయితే ఈసారి నుంచి నేను పుస్తకాల పురుగు అంటాను అంది నవ్వుతూ. లేదానంద, మనం ఇష్టం పెంచుకొని ఏ పని చేసినా అది విసుగనిపించదు. ప్యాషన్, దాన్నే మనం మోహం అనుకోవచ్చు. మనకి దేని మీద మోహం ఉంటుందో ఆ పని చేస్తున్నప్పుడు మనకు విసుగనిపించదు. అంటే మనం తరచుగా వాడే బోర్ అన్న శబ్దం అన్నమాట. నేనైతే ఈ మోహాన్ని ఆకలి అంటాను. మనకు ఆకలిగా ఉన్నప్పుడు అన్నీ రుచిగా ఉంటాయి. అలాగే దేని మీదన్నా మనకు మోహం లేదా ఇష్టం ఉందనుకో, అది చేస్తున్నప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. నీకు నలుగురిలో తిరగడం, వాళ్ళతో సరదాగా మాట్లాడడంలో ఆనందం కలుగుతుంది. అలా నాకు చదువులో కలుగుతుంది. కొన్ని ఇష్టాలు స్వభావ సిద్ధంగా వస్తాయి, కొన్నింటిని మనం పెంపొందించుకోవచ్చు. భగవంతుడు మేధస్సు అన్నది మన మనుషులకే ఇచ్చాడు. దాన్ని ఎలా వాడుకోవాలి అన్నది మన మీద ఆధారపడి ఉంది. ఏదో నాకు తోచింది చెప్పాను అంది మానస. ఆనాడు మానస అన్న మాటల్లోని నిజాన్ని గ్రహిస్తే ఆనంద్ జీవితం ఇంకోలా మలుపు తిరిగి ఉండేది. మానస ఇంటర్లో ఉండగానే రెండో అన్నయ్యకి పెళ్ళైంది. కాదంబరి పినతండ్రి కూతురు. దీని వెనక కాదంబరి చేయి ఉంది. ఆ ఇంట అడుగుపెట్టాక వాళ్ళ ఔన్నత్యాన్ని రుచి చూసిన ఆమె తన బాబాయ్ కూతురు నారాయణకు సరైన జోడీ అనుకుని పినతండ్రికి చెప్పింది. ఇరుపక్షాల వారికి సమ్మతం అయ్యాక ఆ ఇంట పెళ్లి బాజాలు మోగాయి. రేణుక ఆ ఇంటి కోడలయ్యింది.
ఒకరికొకరు అయ్యాక తోటికోడళ్లు అత్తగారికి పని తగ్గించారు. జయలక్ష్మి గారికి ఇప్పుడు పని ఒత్తిడి తగ్గింది. ఇంట్లో పనులంతా కోడళ్ళిద్దరూ వంతులు వేసుకొని చేస్తున్నారు. చేతి నిండా పని అలవాటైన ఆవిడకు ఏమీ తోచటం లేదు. తన సామ్రాజ్యాన్ని ఎవరో హస్తగతం చేసుకున్న భావన. ఆ మాటే భర్త దగ్గర అన్నప్పుడు, ఇది లోక సహజం, నువ్వొచ్చి మా అమ్మ బాధ్యతలు పంచుకుంటావు అనుకున్నప్పుడు మా అమ్మ కూడా ఇలాగే ఆలోచించి ఉండవచ్చు కదా. కొత్త నీరు వచ్చినప్పుడు పాత నీటి వడి తగ్గుతుంది, తగ్గాలి కూడా. నా బాధ్యత పెద్దవాడు తీసుకోలేదు. ఎప్పుడూ అధికారం మన చేతిలోనే ఉండాలనుకోకూడదు. మొన్నటిదాకా నీ కొంగు పట్టుకొని తిరిగిన నీ కొడుకులు ఇప్పుడు అన్నిటికీ వాళ్ళ పెళ్లాల మీద ఆధారపడుతున్నారు. అది సహజం. పెళ్లాలొచ్చాక నా కొడుకు నా మాట వినలేదని ఒకవేళ నువ్వు బాధపడ్డావనుకో, అది నీ మూర్ఖత్వం తప్ప మరేమీ కాదు. ఈ చిన్న విషయం అర్థం చేసుకోకే అత్తాకోడళ్ల కలహాలు. ప్రకృతి ధర్మాన్ని మనం స్వీకరించాలి. హాయిగా వాళ్ళు అడిగినప్పుడు సలహాలిస్తూ కృష్ణారామ అనుకుంటూ కూర్చుంటే మన పెద్దరికం నిలుస్తుంది అన్నారు. అన్నగారి పెళ్లికి బయలుదేరుతున్న మానస, మా ఊరు రాకూడదు, అన్నయ్య పెళ్లికి మనిద్దరం సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. మా పెద్ద వదిన కాదంబరి చాలా మంచిది, నాకు అక్క చెల్లెళ్ళు లేని లోటు ఆమె వలన తీరింది అంది మానస. అదృష్టవంతురాలు మానస, నాకు ఉన్నారు వదిన్లు, కాని వాళ్ల మనస్తత్వం నాకు సరిపడదు. మా అక్కకు నాకు స్వభావంలో చాలా తేడా ఉంది. అసలు అప్పుడప్పుడు అనిపిస్తుంది లోపం నాలోనే ఉందేమో అని అంది. మా ఊరు రమ్మంటే ఈ సుత్తేమిటి అంది మానస. అయ్య బాబోయ్, మానస ఇలా మాట్లాడుతున్నది, నా ప్రభావం నీ మీద చాలా వచ్చేసిందమ్మోయ్. మీ వాళ్ళు కర్రలు పట్టుకొని రాగలరు, నువ్వు బలవంతం పెడితే వస్తాను అంది. ఇంటికి ఫోన్ చేసి మానస వాళ్ళ ఊరు వెడుతున్నట్టుగా చెప్పింది ఆనంద. ఆనంద నోట మానస గురించి వాళ్ళ ఇంట్లో వాళ్ళు విన్నారు. అదీ కాక ఆనంద కోసం హాస్టల్కి వచ్చినప్పుడు మానసను కలవడం జరిగింది. రెండు నెలలకు ఒకసారి ఆనందను కలవడానికి తండ్రి కాని అన్నగారు కాని వస్తూ ఉంటారు. మానస కోసం అన్నలే వస్తారు. మానసతో పాటు వచ్చిన ఆనందను ఆ ఇంట ఎంతో ఆదరించారు. మానస ఊరు, వాళ్ళ ఇల్లు, మనుషులు అన్నీ తెగ నచ్చాయి ఆనందకు. కుటుంబం అంటే ఇలా ఉండాలన్న భావం కలిగింది. పెళ్లికి మానస పిన్ని బాబాయ్ కూడా వచ్చారు. అన్నలిద్దరూ కూడా బాబాయ్తో వస్తారని ఎదురు చూసిన మానసకు నిరాశ ఎదురైంది. వైదేహిని అడిగింది, పిన్ని అచ్యుతన్నయ్య అభిషేక్ అన్నయ్య రాలేదే అంటూ. వైదేహికి తెలుసు మానస తన కొడుకుల్ని ఎంత ప్రేమిస్తుందో. అసలు మానసం చూసిన వైదేహి ఆమె అందానికి అచ్చెరు పొందింది. చిన్నప్పుడు బుట్టబొమ్మలా ముద్దుగా అందంగా ఉన్న మానస ఇప్పుడు యవ్వనం తెచ్చిన కొత్త అందాలతో ఇంకా మెరిసిపోతుంది.
తనకు ఇలాంటి ఒక బంగారు తల్లి పుట్టుంటే అని ఒక క్షణం అనుకొని, ఇప్పుడు మాత్రమే మానస నా కూతురే అనుకుంటూ, వచ్చి నా గురించి ఏం మాట్లాడటం లేదు కానీ రాని అన్నల గురించి అడుగుతున్నావా అంది. పిన్ని మనసు నొచ్చుకుందని గ్రహించి ఒక్కసారిగా పిన్నిని కౌగిలించుకొని, నువ్వు అన్నయ్యలు ఒకటేనేమిటి అంది. అవునులే, నేను అన్నయ్యలు ఒకటెందుకు అవుతామో, నీకు వాళ్ళంటేనే ఇష్టం అంది బుంగమూతి పెట్టి. అది నీ బుంగమూతి గురించే ఆగాను. నువ్వు మా అమ్మవి, వాళ్ళు అన్నయ్యలు. చిన్నప్పుడు నన్ను అనుకరిస్తూ నువ్వు బుంగమూతి పెట్టేదానివి కదా పిన్ని, నువ్వు మళ్ళీ అలా పెడతావా లేదా అనుకున్నాను, నేను అనుకున్నట్లుగానే పెట్టావు అంటూ పిన్నిని కౌగిలించుకుంది. వాళ్ళిద్దరినీ ఆశ్చర్యంగా చూస్తున్న ఆనందకు పిన్నిని పరిచయం చేసి తన బాల్యం ఇద్దరమ్మల ముద్దు బిడ్డగా, అన్నల ముద్దుల చెల్లిగా ఎలా పెరిగిందో చెప్పింది. ఆనందకు ఈ ఇంటి వాతావరణం తను ఎరగని వాతావరణంలాగా అనిపించింది. ఇలాంటి ఆప్యాయతలున్న మనుషులు కూడా ఉంటారా అనిపించింది. జయలక్ష్మి గారిని ఏ పని చెయ్యనీయకుండా పెద్దరికం మాత్రం ఇచ్చి పెళ్లి పనులన్నీ కాదంబరి, వైదేహి చూసుకున్నారు. అప్పటికి గర్భవతి అయినా అన్నింట తానే అయి పెళ్లి పనులు చేసింది కాదంబరి. ఎంత వద్దనుకున్నా ఆనంద తన ఇంటి వాతావరణాన్ని, తన వదినల మనస్తత్వాన్ని కంపేర్ చేసుకోకుండా ఉండలేకపోయింది. పెళ్లికి తరలి వెళ్లడం అవన్నీ చాలా బాగా ఎంజాయ్ చేసింది. వంటి నిండా నగలతో మెరిసిపోతున్న మానసం చూసి, ఇదే నేను మగపిల్లవాడినైతే నిన్నెత్తుకుపోయి రాక్షస వివాహం చేసుకుని ఉండేదాన్ని అంది. వాళ్ల ఊళ్ళో ఉన్న గుళ్ళు, తమ కొబ్బరి తోటలు అన్నీ చూపించింది. ఆనంద కూడా కలవారమ్మాయే కాని మానస కన్నా తక్కువే. ఆనంద మనసులో ఆ ఊరు, వాటి తాలూకు జ్ఞాపకాలు ఆమె జీవితంలో మరపురాని జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. ఇంటర్ పూర్తయ్యాక కూడా ఇద్దరూ అదే కాలేజీలో చదివారు. ఇంటర్లో మానసకు స్టేట్ ఫస్ట్ వచ్చింది. ఆనంద యాభై శాతం మార్కులతో పాస్ అయింది. ఇంటి దగ్గర మానస్తో ఆమెను కంపేర్ చేసి పెట్టిన తిట్లు ఆమె పట్టించుకోలేదు. పైగా అందరూ మానసులో చదివే వాళ్ళు ఉండరు, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు అంది. డిగ్రీలోకి వచ్చాక ఇంకా చదువు తగ్గిపోయి సినిమాలు, షికార్లు ఎక్కువయ్యాయి. అప్పటికి మానస మందలించేది, చదువు నిర్లక్ష్యం చేయకు అంటూ. ఎంత బలవంత పెట్టినా మానస ఎప్పుడూ కానీ సినిమాలకు వెళ్లేది కాదు. పదిసార్లు అడిగితే ఒక సినిమాకి వెళ్లేది. నువ్వు ఈ కాలంలో పుట్టవలసిందానివి కాదే, ఏ సరదాలు లేవు, అమ్మమ్మల కాలం దానిలా ఉన్నావు అనేది ఆనంద. మానస కాలేజీకి వచ్చిన కొత్తల్లో అన్ని పరికిణి కండువాలు తెచ్చుకుంది. అప్పటికి కాదంబరి చెప్పింది సల్వార్ కమీజులు వేసుకుంటే సులువుగా ఉంటుంది అని. కాని మానస ఇష్టపడలేదు. కాలేజీలో ఆడపిల్లలు సల్వార్ కమీజులే కాక జీన్స్, టీషర్ట్ వేసుకునే అమ్మాయిలు కూడా మొదలయ్యారు. మానస డ్రెస్ విచిత్రంగా ఉండి ర్యాగింగ్లో అమ్మాయిలు ఏడిపించేవారు. మానస తొణకలేదు. ఆ తర్వాత ఆనంద పోరు పడలేక సల్వార్ కమీజ్లో మారింది. చూడు ఎంత ముద్దొస్తున్నావో అంటూ పొగిడింది ఆనంద. అందులో ఉన్న సుఖం చూసి మెల్లిగా అలవాటు చేసుకుంది. ఇంట్లో ఏమైనా అంటారని భయపడింది. కాని వాళ్ల ఊళ్ళో అమ్మాయిలు కూడా ఈ ఫ్యాషన్కి మారడం చూసి తానే అనవసరంగా భయపడ్డాననుకుంది.
నారాయణ పెళ్లైన కొద్ది రోజులకే సుందరి పెళ్ళైంది. నా పెళ్లికి నువ్వు తప్పక రావే అన్న స్నేహితురాలి మాటను కాదనలేక పెళ్లికి వెళ్ళింది. సుందరి కాబోయే భర్త పక్క ఊళ్ళో గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. వాళ్ళ నాన్నకు అంతకన్నా గొప్ప సంబంధం తెచ్చే స్తోమత లేదు. అన్నమాట నిలబెట్టుకుని మానస తన పెళ్లికి రావడం సుందరికి చాలా ఆనందం కలిగించింది. సుందరి తల్లిదండ్రులు మానస ఇంటికొచ్చి పిలిచారు. వాళ్లకు ఆవిడ వస్తారన్న నమ్మకం లేదు. వాళ్ల నమ్మకాన్ని వమ్ము చేస్తూ జయలక్ష్మి గారు, కోడళ్లు, మానస వచ్చారు. సుందరికి పట్టుచీర, ఒక వెండి కుంకుమ భరిణ బొట్టు పెట్టి ఇచ్చారు. సుందరి తల్లిదండ్రులు మొహమాట పడుతుంటే మా మానస తోటి పిల్ల, మా పిల్ల లాంటిదే అన్నారు. మానస గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. గ్రాడ్యుయేషన్ తర్వాత సడన్ గా ఆనంద మాయమైపోయింది. ఎక్కడికి వెళ్ళిందో తెలియలేదు. అలా తనకైనా చెప్పకుండా వెళ్లిపోయినందుకు చాలా బాధపడింది మానస. ఇంకో రెండేళ్లు కలిసి చదువుతామన్న సంతోషంలో ఉన్న మానసకు ఆనంద మళ్లీ కలవకపోవడం బాధ కలిగించింది. మానస పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడానికి తండ్రిని ఒప్పించింది. జయలక్ష్మి గారికి ఇష్టం లేదు. ఉన్న ఒక్క ఆడపిల్లను పెళ్లి చేసి అచ్చట ముచ్చట తీర్చుకోవాలని ఆవిడ కోరిక. మాధవకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. మాధవ్ కన్నా ముందు మానసకు పెళ్లి చేయాలని ఆవిడ కోరిక. కానీ భర్త, కూతురు తన మాట వింటారన్న నమ్మకం ఆవిడకి లేదు. కొడుకులు కూడా ఆవిడ పక్షం పలుకుతారన్న గ్యారంటీ లేదు. ఆయన భర్త దగ్గర తన అభిప్రాయం వెల్లడించింది. ఆయన భార్య చెప్పిన విషయాలన్నీ తాపీగా విని ఆమెకు నచ్చ చెప్పే ధోరణిలో వాడి పెళ్లితో దాని పెళ్లి ముడిపెట్టడం ఎందుకు అన్నారు. అది కాదండి, ఇప్పటికే ఇరవై వచ్చాయి. ఎంతకాలం మారినా మరీ పాతికేళ్లకు ఆడపిల్లకు పెళ్లి చేయలేం కదా. మరీ వయసైపోతే మంచి సంబంధాలు దొరకవు. సగటు తల్లి ఆవేదన ఆవిడ మాటల్లో. చూడు, మన ఇళ్లల్లో ఆడపిల్లలే అపురూపం. అందులో నా బంగారు తల్లి చదువుల సరస్వతి. దాని చదువు పూర్తయ్యాకే పెళ్లి చేద్దాం. సంబంధాలు దొరకవన్న బెంగ పెట్టుకోకు. నా కూతురికేం లోటు, ఎగిరి గంతేసి చేసుకుంటారు. కూతురు పట్ల ఉన్న ప్రేమ, గర్వం ఆయన గొంతులో తొణికిసలాడింది. ఇంక మాధవ్ గురించి అంటావా, వాడికిష్టమైన అమ్మాయితో వాడి పెళ్లి చేద్దాం అంటూ ఆజ్ఞ జారీ చేశారు పరంధామయ్య గారు. ఆయన మాటకు ఆ ఇంట్లో తిరుగులేదు. అలా అని నిరంకుశత్వం లేదు. వాళ్ల వాళ్ల ఇష్టాలను గౌరవిస్తారు. కాని తుది నిర్ణయం ఆయనదే. ఆ ఏడాది వేసవిలో మాధవకు వివాహం జరిగింది. మాధవ తనతో పనిచేసే అమ్మాయిని ఇష్టపడ్డాడు. శాఖా భేదం ఉండడంతో తల్లిదండ్రులు ఒప్పుకోరన్న భయం. అలా అని ఆమెను వదులుకోలేడు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో అర్థం కాలేదు. అతని మనసులో చెల్లెలు మానస మెదిలింది. మానస నచ్చ చెప్తే తండ్రి కాదన్నడన్న నమ్మకం. మానస అందరికన్నా చిన్నదే కాకుండా ఒక్క ఆడపిల్ల అవడంతో ఆమె ఏం కోరినా పరంధామయ్య గారు కాదనరు. ఈ అవకాశాన్ని అన్నలు చిన్నప్పుడు బాగానే వాడుకునేవారు. వారికి ఏం కావాల్సి వచ్చినా మానస ద్వారానే అడిగించేవారు. అలా వాళ్ల కోరికలు వద్దనకుండా తీర్చబడేవి. ఇప్పుడు మాధవ అదే సూత్రం పాటించాలనుకున్నాడు. మానస పండుగలకు వచ్చినప్పుడు సమయం చూసుకుని తన ప్రేమ కథ చెల్లెలికి చెప్పాడు.
చిన్నప్పుడు ఆటల్లో ఏడిపించే అన్నగారు ఇప్పుడు చిన్న పిల్లాళ్లా తనను బతిమాలుతుంటే ఆనందంగా తనేదో పెద్దదైనట్లుగా ఫీలింగ్. చిన్నప్పుడు కూడా సినిమాలకు వెళ్లాలన్నా మానసను కాకాపట్టి ఆమెతోనే అడిగించేవారు. ఆమె అడిగితే తండ్రి కాదనరన్న ధీమా. అలాగే జరిగేది కూడా. మానస ఏది కోరినా కాదనేవారు కాదు. అలా అని తీర్చలేని కోరికలు కోరేది కాదు. అన్నగారు మాధురి ఫోటో చూపించగానే మానసకు కూడా చాలా నచ్చింది. అమ్మాయి చాలా బాగుంది, అన్నతో సమంగా చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది. శాఖ భేదం ఉన్నంత మాత్రాన కాదనడం అంత మంచిది కాదు. తండ్రిని ఒప్పించడానికి నిశ్చయించుకుంది. మానస్ ద్వారా వివరాలు విన్న పరంధామయ్య గారు ముందుగా ఏమీ మాట్లాడలేదు. సాంప్రదాయాల్ని కాదనే మనస్తత్వం కాదు. అలా అని పిల్లల మనసు నొప్పించడం కూడా ఆయనకు సమ్మతం కాదు. ఆయన ఆలోచన తెగక జయలక్ష్మి గారిని సలహా అడిగారు. ఆవిడ ససేమిరా వీలు కాదన్నారు. వాడికేం తెలుసు, పై పై మెరుపులు చూసి మోజు పడుతున్నట్లున్నాడు. సాంప్రదాయం గల కుటుంబం నుంచి పిల్లని తెచ్చుకోవాలి. వాళ్ళేమిటో ఎవరో తెలియకుండా ఆ పిల్లని మనం ఎలా తెచ్చుకుంటామండి అంది. నువ్వింకా నీ మాధవుడు అడ్డాల్లో బిడ్డ అనుకుంటున్నావా జయ? వాడు పెద్దాడయ్యాడు, చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, నలుగురిలో మసులుతున్నాడు. ఇంత చేస్తున్న వాడికి మనుషుల మనస్తత్వాలు అంచనా వేయడం తెలీదా? ఆ అమ్మాయిలో వాడికి నచ్చిన గుణాలు అభిరుచులు ఉండుంటాయి. సాంప్రదాయాల్ని పట్టుకొని వేళ్లాడి వాణ్ణి బాధపెట్టి మనం బావుకునేదేముంది చెప్పు. అలా కాక వాడి ఇష్టాన్ని అవునని మనం గౌరవం నిలుపుకోవడం సమంజసం అనిపిస్తుంది. ఏమో, నా మనసైతే అంగీకరించడం లేదు. పెద్దవాళ్ళిద్దరూ మనం చూసిన సంబంధాలు చేసుకోలేదు. అవును, పెద్దవాళ్ళిద్దరూ మన మాట విని మనం చూసిన సంబంధాలు చేసుకున్నారు. వీడు వినడని కాదు, అసలు మనం పిల్లలకు పెళ్లిళ్ళు ఎందుకు చేస్తాం? వాళ్లకొక తోడు నీడగా వాళ్ళ భాగస్వాములు ఉండాలనే కదా. మనం ఎంచిన పిల్లలో వాడికి నచ్చిన గుణగణాలుంటాయన్న నమ్మకం ఏమిటి? మనకు పెద్దరికం ఇచ్చాడు. అలా ఇవ్వాలనుకున్నాడు కాబట్టే వాడు చెప్పడానికి భయపడి చెల్లెల ద్వారా రాయబారం పంపాడు. శాఖాభేదం తప్ప పిల్ల చదువుకుంది, అందంగా ఉంది. ఆ పైన నీ కొడుకు మనస్ఫూర్తిగా ఇష్టపడ్డాడు. ఇంతకన్నా ఏం కావాలి, ఏమంటావ్ అన్నారు. మూతి ముడుచుకొని, ఇన్నేళ్ల కాపురంలో మీ మాటే నెగ్గించుకున్నారు కదా అంది జయలక్ష్మి గారు. నీ మాట మాత్రం ఎప్పుడు కాదన్నాను. నీ సలహా తీసుకోకుండా ఏ పనైనా చేశానా? లేదనుకోండి. అలాగే కానివ్వండి, పిల్లలు సుఖంగా ఉండడం కన్నా మనకు కావాల్సిందేముంది అంది ఆవిడ. తల్లిదండ్రుల వాదన అంతా అయ్యాక, ఈ శాఖలంటే ఏమిటి నాన్నగారు అని అడిగింది మానస. నువ్వు చరిత్ర చదువుకున్నావు కదా మానస. భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో శ్రీకృష్ణుడు చాతుర్వర్ణం మయా షష్టం గుణకర్మ విభాగశః అన్నాడు. అంటే మొదట వాళ్ల గుణాలను బట్టి, తర్వాత వాళ్ళు చేసే వృత్తులను బట్టి వర్ణ వ్యవస్థ ఏర్పడింది. అందులో బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర అని ఒక విధంగా చెప్పాలంటే ఇవి వాళ్ళ డెసిగ్నేషన్స్ అన్నమాట.
భగవంతుడి శిరస్సు నుంచి బ్రాహ్మణుడు, ఉదర భాగం నుంచి వైశ్యుడు, భుజ భాగం నుంచి క్షత్రియుడు, ఊరువుల భాగం నుంచి శూద్రుడు ఉద్భవించారంటారు. దీనిలో ఉన్న అసలు సూక్ష్మాన్ని విస్మరించి కాలక్రమేణా దీని పరిణామాలు వికృతంగా మారాయి. శిరస్సులో ముఖ్యం జిహ్వ. వేదానికి అది మూలం. దాన్ని బ్రాహ్మణుడు అన్నారు. అతని పని వేద పఠనం చేస్తూ భగవద్ ఆరాధనలో ఉండడం. రాజుకు మిగిలిన ప్రజకు వేద శాస్త్రాల్లో ఉన్నది విశదీకరించడం, యజ్ఞయాగాదులు చేయడం అతని వృత్తి. దీనికి సరిపడా ధన సహాయం అతనికి రాజు నుంచి అందజేయబడేది. ఉదరం ఆహారానికి మూలం. దీనికి కావలసిన వస్తువులు చూడడం వైశ్యుల పని. అందుకే వారు వ్యాపారానికై నిర్దేశించబడ్డారు. భుజభాగాన్ని నుంచి క్షత్రియుడు. దేశాన్ని ఏలడానికి, ప్రజలను రక్షించడానికి భుజబలం కావాలి. క్షత్రియుడిలో ఆ లక్షణాలున్నాయి. అతను రాజుగా రాజ్యాన్ని ఏలుతూ ప్రజల సౌకర్యాలు చూస్తూ శత్రువుల నుంచి వారిని కాపాడడానికి నిర్దేశించబడ్డాడు. చివరిగా ఊరువులు. ఇది మొత్తం శరీరానికి మూలం. అంటే శరీరం మొత్తం దీని మీద ఆధారపడి ఉంది. పై మూడు పనులు కాక మనిషి మనుగడకు కావలసిన పనులు అన్నీ వీరికి నిర్దేశించబడ్డాయి. ఇందులో మిగిలిన కులవృత్తులన్నీ వస్తాయి. శరీరానికి అన్ని భాగాలు ఎలా అవసరమో అలాగే సమాజానికి వీరందరూ అవసరం. ఇందులో ఎక్కువ తక్కువల ప్రసక్తి లేదు. అది సరే నాన్నగారు, నేను అడిగింది శాఖాభేదం ఏమిటని అంది మానస. ఉండమ్మా, అక్కడికే వస్తున్నాను. బ్రాహ్మణులలో కొద్ది కాలం తర్వాత గోత్రం అన్నది మొదలయ్యింది. వాళ్ళు పూజించే ఋషులను బట్టి గోత్రాలు నిర్ణయించారు. దాని నుంచి ప్రవర అనే పదం వాడుకలోకి వచ్చింది. పెళ్లిళ్లలో ప్రవర చదువుతారు. ప్రతి గోత్రానికి ముగ్గురు ఋషులుంటారు. ఆ ముగ్గురు మూల పురుషులను తలుచుకోవడమే ప్రవర. కాలక్రమేణా మళ్లీ ఈ బ్రాహ్మణులలో శాఖలు ఏర్పడ్డాయి. దీనికి కారణం న్యాయంగా బ్రాహ్మలు వేదానికై నిర్దేశించబడ్డారు. అవసరాల దృష్ట్యా వీరిలో కొంతమంది రాజసేవకై నియమింపబడి వారి కొలువులో గణికులుగాను కరణాలుగాను నియమింపబడ్డారు. వీరిలో వేదాన్ని నమ్ముకున్న వారిని వైదికులని, నియోగింపబడ్డ వాళ్ళని నియోగులు, అంటే మీ భాషలో అపాయింటెడ్ అని వ్యవహరించడం మొదలైంది. ప్రతి వారిలోనూ వృత్తిరీత్యా కొన్ని అలవాట్లు మారతాయి. వేదాన్ని నమ్ముకున్న వారు దేవుడికి తప్ప ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు కాబట్టి ఏది మాట్లాడినా నిష్కర్షగా మాట్లాడతారు. కానీ రాజుగారి కొలువులో పనిచేసే వారికి లౌక్యం అవసరం. అందుకని వారి స్వభావాల్లో మార్పు సహజం. ఇదే శాఖలకు నాంది పలికింది. అలవాట్లు మారడంతో ఎవరి శాఖ వాళ్ళు వారితోనే వివాహాలు చేసుకోవడం సాంప్రదాయంగా మారింది.
అలాగే ఆహార అలవాట్లు కూడా. బ్రాహ్మణులు వేద పఠనం చేయాలి కాబట్టి వారికి మాంసాహారం నిషిద్ధం. క్షత్రియులకు కాయకష్టం చేసేవారికి బలం అవసరం. అందుకని వారికి మాంసాహారం తప్పనిసరి అయ్యింది. కాలంతో పాటు వృత్తుల్లో కూడా మార్పులొచ్చాయి. ఎవరూ కుల వృత్తులు చేయటం లేదు. కానీ ఇంకా పాత సాంప్రదాయాల్ని పట్టుకొని ప్రాకులాడే వాళ్ళు శాఖలు, కులగోత్రాలు అంటూ పాకులాడుతున్నారు. ఏదైనా చెప్పడం సులభం, కానీ చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాట్లు మానుకోవడానికి సమయం కావాలి. పెళ్ళంటే నూరేళ్ల పంట. ఇది ఇరువురు వ్యక్తుల మధ్యే కాదు, ఇరు కుటుంబాల కలయిక. వేరే అలవాట్లు ఉన్నవాళ్లు సర్దుకోవడానికి చాలా సంయమనం కావాలి. దానికి మనం నాంది పలుకుదాం అన్నారు పరంధామయ్య గారు. మొత్తానికి అది అడిగిన చిన్న విషయానికి పెద్ద ఉపన్యాసం ఇచ్చారు అంటూ నవ్వారు జయలక్ష్మి గారు. అలా మాధవ్ మాధురిల పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోయింది. చెల్లెలకి thanks చెప్పాడు మాధవ. ఆడబడుచు కట్నం పేరుతో అన్నగారికి బాగానే ఫైన్ వేసింది మానస. సంతోషంగా స్వీకరించాడు మాధవ. ముద్దు మురిపాల చెల్లెలు కోరాలే కాని కొండ మీద కోతిని కూడా తీసుకొస్తారు ఆమె అన్నలు. ఇదండి మనసా ఎటులోర్తునో నవల రెండో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.